యాదాద్రి ఉమ్మడి నల్లగొండ జిల్లా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్య నాయకులు ఈరోజు ఇరవై ఆరో తారీఖున తుంగతుర్తి ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు, ఆలేరు ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు విప్పుని, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుడిని మదర్ డైరీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని ఆగం చేస్తురని, కాంగ్రెస్ పార్టీని అమ్ముడు పోయిర్రని, బంధువర్గం ఉంటే బీరు బిర్యానీలు మీ ఇళ్ళలో పెట్టుకోమని మందుల సామేల్ గారు ఈరోజు మోత్కూరులో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పదేళ్ళ నుంచి ఉన్నటువంటి మేము మిమ్మల్ని అడుగుతున్నాం, నీ సొంత నియోజకవర్గంలో నువ్వు కాంగ్రెస్ కార్యకర్తల్ని ఆగం చేసి బొందదీసి బొందబెట్టి నిన్నగాక మొన్న వలస వచ్చిన వాళ్ళని టీఆర్ఎస్ పార్టీలోకి నుంచి వచ్చినటువంటి పెద్దపీట వేసినటువంటి వ్యక్తి నువ్వా? మా పదేళ్ళ నుంచి కష్టపడి పార్టీని సాది ఎమ్మెల్యే అయినటువంటి బీర్ల ఐలయ్య గారు. బీర్ల ఐలయ్య గారు పది సంవత్సరాల నుంచి ఆస్తులు త్యాగం చేసుకొని సంపాదించి వారు పార్టీని కాపాడారు. సంజీవ్ రెడ్డి గారు పురుషోత్తం రెడ్డి గారి శిష్యునిగా ఉన్న దగ్గర నుంచి ఒక గ్రామ స్థాయి కార్యకర్తగా ఇవాళ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఎక్కడో పోవాల్సినటువంటి వ్యక్తి. మీలాంటి వలసవాదులతో చెప్పించుకునే స్టేజిలో ఇంకా వాళ్ళు లేరు. అవకాశవాద రాజకీయం చేసింది నువ్వు, బంధుప్రీతి ఉంది నీకు. ఎవరిని నీ నియోజకవర్గంలో ప్రోత్సహిస్తున్నారో, ఎవరిని తీసుకొచ్చి నువ్వు ప్రోత్సహిస్తున్నావా, వాళ్ళు ప్రోత్సహిస్తున్నారా? నీ తొమ్మిది మండలాలలో తిరుగు నీకు తెలుస్తుంది. ఇవాళ సొంత పార్టీ పదేళ్ళు కష్టపడి పార్టీని టీఆర్ఎస్ ప్రభుత్వంలో దాడులకు కేసులకు ఓర్చుకొని వచ్చిన వాళ్ళ మీద ఆరోపణ, తప్పుడు విధానాల ఆరోపణని టీఆర్ఎస్ నుంచి వచ్చిన వ్యక్తులతో చేపించిన వ్యక్తివి నువ్వు. మా బీర్ల ఐలయ్య గారు జిల్లాలో ఉన్నటువంటి ఏకైక మా బీసీ ఎమ్మెల్యే. ఇవాళ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు బీసీ వాయిస్ తీసుకొచ్చి నలభై రెండు శాతం అని చెప్తున్నటువంటి తరుణంలో నువ్వు బీర్ల ఐలయ్యని అనే స్థాయి ఎమ్మెల్యే గారిని, బీర్ల ఐలయ్య గారు పదేళ్ళు కష్టపడి ఆస్తులు అమ్ముకున్నారు. నువ్వు రాత్రికి రాత్రి వచ్చి బీఫామ్ ఇస్తే నలభై వేల మంది తుంగతుర్తిలో ఉంటే ఇవాళ ముఖ్యమంత్రి మీటింగ్ పెడితే నలభై వేల మంది లేరు. కోట్లు ఖర్చు పెడితే నీ విధానాలకు విసిగిపోయి ప్రతి ఒక్కరు మాలాంటోళ్ళు ఎక్కడో దగ్గర ఇళ్ళలో కూర్చొని పార్టీని ఆగం చేస్తున్నటువంటి లీడర్ని తీసుకొచ్చి నువ్వు ఎమ్మెల్యే అనేటువంటి దాంతో మేము చూస్తున్నాం. కానీ దామోదర్ రెడ్డి గారి పెక్సీలు చింపేస్తావు, జిల్లాలో ఉన్నటువంటి మినిస్టర్ల పెక్సీలు చింపేస్తావు, ఓడన బతిలేలు చేసేస్తే నీ కొడుకులు వచ్చేసి అడ్డుకుంటారు మండలాల వారీగా. ఏం కాంగ్రెస్ పార్టీ అంటే నువ్వు వచ్చినాక వచ్చిన కాంగ్రెస్ పార్టీ నిన్నెమ్మెల్యేని చేసింది. కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డోళ్ళని కనుక మీరంటే ఇక్కడ అమ్ముడు పోయేది ఎవరు కాదు. బీర్ల గారు కాంగ్రెస్ పార్టీకి చెమట సుక్క పెట్టినాడు, రక్తపు దార పోసిండు, ఆయన సంపాదించిన డబ్బులు పెట్టిండు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలకు వచ్చి నువ్వు సంపాదించుకున్నావు. కాంగ్రెస్ పార్టీలోకి ఏం సంపాదించినావు, ఎక్కడేం కొన్నావు, ఇవన్నీ కూడా మా బీసీ జాతిలో ఉన్న బిడ్డ బీర్ల ఐలయ్య గారి తెరువు గనక వస్తే ఖచ్చితంగా ముమ్మాటికి నీకు పార్టీ దృష్టికి తీసుకుపోతాం, తగిన బుద్ధి చెప్పిస్తాం. నువ్వేదో ఎమ్మెల్యేగా మా కాంగ్రెస్ కార్యకర్తలు ఉంటేనే నువ్వు అయినావు. మేమందరం నాలుగు రూపాయలు వేసుకొని నిన్ను గెలిపించినాం. ఎవరి స్థాయిలో వాళ్ళు యాభై వేలు, లక్ష, పది లక్షలు, ఇరవై లక్షలు పార్టీ ఫండు వచ్చినటువంటి పదిహేను పద్దెనిమిది కోట్ల రూపాయలు పెట్టి నీకు గెలిపించారు. బీర్ల ఐలయ్య సొంతం డబ్బులు పెట్టుకొని పార్టీని సాకినోడు పదేండ్లు. నువ్వు ఏ ఒక్క కార్యకర్తకు ఓ లక్ష రూపాయలు ఇచ్చినోడు చూపి, ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు నువ్వు సాయం చేసినోడు చూపి, నీ అవకాశం కోసం వచ్చి కాంగ్రెస్ పార్టీలో చీమలు పెట్టినటువంటి పుట్టలకు పాములు వచ్చినట్టు వచ్చి నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నికారసినటువంటి లీడర్ని నువ్వు బదనం చేయాలని చూస్తే మేము ఖచ్చితంగా పార్టీ దృష్టికి తీసుకుపోతాం. రాబోయే రోజుల్లో నీకు బుద్ధి చెప్తాం. ఇవాళ నీ స్థాయి కాదు బీర్లవులే అని అడుగు అంటేందుకు నువ్వు ఆలేరు ఎమ్మెల్యే గారిని అనే స్థాయి నీది కాదు. నువ్వు ఆలేరు ఎమ్మెల్యే గారి మీద కాంగ్రెస్ పార్టీ తిరగబడటం కాదు, నీ సొంత నియోజకవర్గంలో ఎన్ని కేసులు ఉన్నాయి, నువ్వు పోతే ఎంత తిరుగుబాటు అయింది. రాష్ట్రంలో అత్యధికంగా మొట్టమొదటిగా తిరుగుబాటు చేసిందంటే నీ మీదనే, నీ మీదనే. నీ సొంత మండలం నుంచి మొదలు పెట్టుకుంటే పక్క మండలాలు తుంగతుర్తి, జాజిరెడ్డిగూడెం, అరువాపల్లి, ఇవాళ మద్దిరాల, పోలుమల్ల ఇవన్నీ వరుస పెట్టుకొని పోతుంటే సీనియర్లకు అన్యాయం చేస్తే తిరుగుబాటు చేస్తున్నారు. ఇలా ఎవరున్నారు నీ పక్కన? లంగలు దొంగలు వేసుకొని తిరుగుతుంది నువ్వు. వలసవాద పార్టీలంగా వచ్చిన వాళ్ళకు పెద్దపీట వేసి పోస్ట్ ఇచ్చి అమ్ముకుంది నువ్వు. ఆలేరు ఎమ్మెల్యేని అనే స్థాయి నీది కాదు. అంటే పార్టీ అంతా కూడా మేము జిల్లా స్థాయిలో సమీక్ష పెట్టుకుంటాం. నువ్వు నీ అవకాశం కోసం వచ్చినోడివి కాబట్టి ఆలేరు ఎమ్మెల్యే అంటే ఖబర్దార్, మేమెవరం కూడా ఊకోం. జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో సమీక్ష చేపిస్తాం. ఖచ్చితంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్లు అందరూ కూడా తిరుగుబాటు నీ మీద చేసే రోజు దగ్గరలోనే ఉంది. ఆలేరు ఎమ్మెల్యే గారి మీద కాదు, ఆలేరు ఎమ్మెల్యే గారు అనే స్థాయి నీది కాదని కాంగ్రెస్ ఒక సీనియర్ లీడర్గా ఒక బీసీ ఉద్యమాలలో ఇవాళ మేము నలభై రెండు శాతం అడుగుతున్న సందర్భంలో మా లీడర్ల మీద నువ్వు దాడి చేసి మా లీడర్ల మీద ఆరోపణలు వాళ్ళ బట్టగాల్చి మీదేసేటువంటి చిల్లర మాటలు మాట్లాడితే బాగుండదని మందుల సామేలు గారికి మేము విన్నపం చేస్తున్నాం. ఇప్పటికైనా పద్ధతి మార్చుకో. పార్టీ నువ్వేదో ఉండి చేసినట్టుగా మాట్లాడకు. నువ్వు బతకడం కోసం వచ్చినావు, నువ్వు పార్టీ కోసం కష్టపడాలంటే ఊకునేది లేదని మేమందరం కూడా తెలియజేస్తున్నాం. ఇది పార్టీ దృష్టికి ప్రతి సీనియర్ కాంగ్రెస్ కార్యకర్త తీసుకుపోవాలి. ఈరోజు ప్రతి ఒక్క బీసీ లీడర్ కూడా ఖచ్చితంగా వాయిస్ ఇవ్వాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను.